ఆదిఖండము నలభై ఐదవ అధ్యాయం అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తను తాను అణచుకొన జాలక నా యొద్ద నుండి ప్రతి మనుష్యుని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పాను యోసేపు తన సహోదరులకు తను తాను తెలియజేసి కొనినప్పుడు ఎవరునూ అతని యొద్ ఉండలేదు అతడు ఎలిగెత్తి అడ్వగా ఐగుప్తియులను ఫరో ఇంటివారును వినిరి అప్పుడు యోసేపు నేను యోసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతన్ని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయి అంతటా యోసేపు నా దగ్గరకు రండిని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యూసోపును నేనే అయినను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి అది మీకు సంతాపము పుట్టింపనయ్యకుడి ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను రెండు సంవత్సరముల నుండి కరువు దేశంలో సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును మిమును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమును శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఎక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా నియమించను నా యొద్దకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు కోషేణు దేశమందు నివసించదు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను ఈ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా నుండును ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చిన గనుక నీకును నీ ఇంటి ఇంటివారికి నీకు కలిగినదంతటికి పేదరికం రాకుండా అక్కడ నిన్ను పోషించదనన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అని మీ కన్నులను నా తమ్ముడైన పెన్నెమీను కన్నులను చూచుచున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకొని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్నెమ్మీను పడి ఏడ్చను పెన్నెమీను అతని మెడ మీద పడి ఏడ్చెను అతడు తన సహోదరులందరినీ పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా నుండెను అప్పుడు ఫరో యోసేపుతో ఇట్లనెను నీవు నీ సహోదరులను చూచి మీరు లాగు మీ పశువుల మీద బరువులు కట్టి కణాను దేశమునకు వెళ్ళి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా ఎద్దొక రండి ఐగుప్తు దేశం మంచి వస్తువులను మీకు ఇచ్చేదను ఈ దేశము యొక్క సారమును మీరు అనుభవించెదరు నీకు ఆజ్ఞ అయినది కదా దీని చేయుడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంటబెట్టుకొని రండి ఐగుప్తు దేశం అంతటిలోనున్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని రక్ష పెట్టకూడని చెప్పమనగా ఇస్రాయేల్ కుమారులు ఆలాగుననే యోసేపు యూసేపు ఫరోమాట చొప్పున వారికి బండ్లను ఇప్పించెను మార్గమునకు ఆహారము ఇప్పించెను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చాను వెన్నెమీనుకు మూడు వందల తులముల పిండియును ఐదు దుస్తుల బట్టలు ఇచ్చెను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయుచున్న పది గాడిదలను మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండారములను మోయిచున్న పది ఆడు గాడిదలను అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబునతకు వచ్చి యూసేపు ఇంకా ప్రతికియుండి ఐగుప్తు దేశమంతటిని ఏల్చున్నాడని అతనికి తెలియచేసిరి అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్డాయను అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు యూసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోపు ప్రాణము తెప్పరిల్లెను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికియున్నాడు నేను చావకమునుపు వెళ్ళి అతన్ని చూచిద్దనని చెప్పెను